Hi friends, good evening. Welcome back to Sun9 Education channel. Friends, ఉస్మానియా విశ్వవిద్యాలయం సైఫాబాద్ పీజీ కళాశాల యందు పార్ట్ టైం లెక్చరర్ పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. ఇందులో మనకు ఈ క్రింది సబ్జెక్టులలో వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఒకటి కెమిస్ట్రీ, రెండు స్టాటిస్టిక్స్, రెండు zoology, biotechnology, English, Telugu, Sanskrit, computer science, MSc DS materials, BSc DS physical science as well as environmental science. So ఈ సబ్జెక్ట్లో అయితే వేకెన్సీస్ ఉన్నాయి. ఇవి పార్ట్ టైం లెక్చరర్స్ అంటారు. ఇవి పార్ట్ టైం లెక్చరర్స్ సంబంధించి సైఫాబాద్ పీజీ కళాశాల యందు ఈ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. రెమ్యునరేషన్ అనేది యాజ్ పర్ O.U. నామ్స్ ఉంటుంది. ఇక అర్హతలు తీసుకున్నట్లయితే కన్సర్న్డ్ పోస్ట్ గ్రాడ్యుయేషన్లో 55% ఆఫ్ మార్క్స్ ఉండాలి. నెట్, స్లెట్ లేదా సెట్ ఉత్తీర్ణత సాధించి ఉండాలి. సో 2009, 2016లో పిహెచ్డి పూర్తి చేసినటువంటి వాళ్ళు కానీ, ఎంఫిల్ పూర్తి చేసినటువంటి వాళ్ళు కానివ్వండి, ఈ యొక్క నెట్ ఆర్ సెట్ నుంచి మినహాయింపు పొందుతారు. ఇక సెలక్షన్ ప్రాసెస్ కనుక తీసుకున్నట్లయితే మనకి ఇది రాత పరీక్ష మరియు ఇంటర్వ్యూ విధానాల ద్వారా అయితే సెలక్షన్ అనేది జరుగుతుంది. 10th July రోజు నోటిఫికేషన్ రిలీజ్ అయింది. 18th అనేది last date, July 18th last date ఉంది. అభ్యర్థులు ఎవరైతే, ఆసక్తి కలిగినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వారు బయోడేటా మరియు తమ విద్యార్హతలకు
జిరాక్స్ కాపీలను జత చేసి యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ సైన్స్ సైఫాబాద్ నందు సబ్మిట్ చేయగలరు. చూస్తూనే ఉండండి Sun9 Education channel. It is the direction for everyone.